Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ మాయలో పడిపోతున్న నలభై ఆరో భాగాన్ని వినేద్దాం. చాలాసేపు ఎంజాయ్మెంట్ తర్వాత నలుగురు కబుర్లు చెప్పుకుంటూ లంచ్ చేశారు. శౌర్య, వినోద్ లంచ్ తర్వాత వెళ్ళిపోయారు. విరాట్ మాత్రం మధుతో టైం స్పెండ్ చేయడానికి మ్యాన్షన్లోనే ఉండిపోయాడు. న్యూ ప్రాజెక్ట్ కోసం సింగపూర్కి వెళ్ళక తప్పదు. బట్ అతనికి మాత్రం మధుని వదిలేసి వెళ్ళాలని అస్సలు లేదు. మధు స్క్రిప్ట్ చదువుకుంటూ కూర్చుంది. విరాట్ వెళ్ళి మధు పక్కనే కూర్చున్నాడు. ఆమె చేతిలో ఉన్న స్క్రిప్ట్ని పక్కనే పక్కనే ఉన్న కాఫీ టేబుల్ మీద పెట్టేసి ఆమె చేతుల్ని తన చేతుల్లోకి తీసుకున్నాడు. విరాట్ని మధు వింతగా చూసింది. ఏమైంది Virat, are you all right అని అడిగింది. నో మధు, నాకు నిన్ను వదిలి సింగపూర్ వెళ్ళాలని లేదు, ఆమె కళ్ళల్లోకి డల్లుగా చూస్తూ చెప్పాడు. ఫక్కున నవ్వేసింది మధు. ఏమిటిది, స్కూల్కి వెళ్ళనని మారం చేసే చిన్నపిల్లాడిలాగా అంది అల్లరిగా నవ్వుతూ. I don't want to miss you Madhu అన్నాడు విరాట్ సీరియస్గా. మధుని లెక్కలేనన్ని ఎమోషన్స్ చుట్టు చుట్టుముట్టాయి. విరాట్ కేసి సీరియస్గా చూసింది. మధు, నేను సింగపూర్ వెళ్తే నువ్వు నన్ను మిస్ అవుతావా అవ్వవా అని అడిగాడు సీరియస్గా. మధు ఏం చెప్పాలని ఒక్క నిమిషం ఆలోచించింది. నో చెబితే విరాట్ చాలా డిసప్పాయింట్ అవుతాడు, అలానే ఎస్ చెప్తే హోప్స్ పెంచేసుకుంటాడు, అడ్వాన్స్ కూడా అయిపోతాడు. చివరికి ఒక నిర్ణయానికి వచ్చి, నేను మీకోసం వెయిట్ చేస్తాను విరాట్ అంది సీరియస్గా అతని కళ్ళలోకి చూస్తూ. ఆమె ఆన్సర్ విరాట్కి చాలా సంతృప్తినిచ్చింది. వెంటనే హగ్ చేసుకున్నాడు. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని నాకు తెలుసు మధు, అందుకే నన్ను మిస్ అయి నేను ఎప్పుడు వస్తావా అని నా కోసం వెయిట్ చేస్తావు. So your answer is yes అని ఆమె చెవిని చిన్నగా కొరికాడు. విరాట్ సెట్ చేసిన ట్రాప్లోకి పడిపోయింది మధు. విరాట్ అల్లరిగా నవ్వాడు. విరాట్ కేసి సీరియస్గా చూస్తుంది. అతని కళ్ళు పెదాలు రెండూ నవ్వుతూ ఉన్నాయి. మీరు రిటర్న్ వస్తే సన్నీని కలవచ్చు కదా, అందుకే మీకోసం వెయిట్ చేస్తానని చెప్పాను అంది మధు కోపం నటిస్తూ. విరాట్ నవ్వు ఒక్కసారిగా ఆగిపోయింది. నువ్వు చాలా తెలివైన దానివి మధు, చూస్తా నా మీద ప్రేమని ఎన్నాళ్ళు అలా గుండెలో దాచుకుంటావో అన్నాడు సీరియస్గా. మధు కౌంటర్ ఇవ్వబోతూ ఉంటే మధు ఫోన్ సడన్గా మోగింది. ఫోన్ స్క్రీన్ కేసు చూసి విరాట్తో, కమలాకర్ గారి నుంచి ఫోన్, ఇప్పుడు ఏ విషయం మీద తిట్టడానికి కాల్ చేశారో అంది తల విదిలుస్తూ. మేబీ ఆస్తి నీకు అక్కర్లేదని పేపర్స్ రెడీ చేసి వాటి మీద నీ సంతకం తీసుకోవడం కోసం కాల్ చేసుంటారు, కాల్ లిఫ్ట్ చేయి ముందు తెలుస్తుందిగా అన్నాడు విరాట్. మధు షాక్ తింది. వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి హలో అంది. మధు, బిజీగా ఉన్నావా అమ్మా? అవతల నుంచి కమలాకర్ గొంతు వినిపించింది. లేదు, ఫ్రీగానే ఉన్నాను, చెప్పండి అంది మధు ఆశ్చర్యపోతూ. ఎందుకంటే ఇంత సాఫ్ట్గా కమలాకర్ ఇంతకుముందు ఎప్పుడూ మాట్లాడలేదు తనతో. భోజనం చేశావా అమ్మా అని అడిగాడు కమలాకర్. ఈ ప్రశ్నని తన జీవితంలో మొదటిసారి అడిగాడు తన తండ్రి. మధుకి చాలా ఆశ్చర్యం వేసింది. ఈరోజు ఈ కమలాకర్ గారికి ఏమో ఏమైందో అని అనుకుంది. తిన్నాను, మీరెందుకు కాల్ చేశారో చెప్పండి సూటిగా అడిగింది. కాసేపు తటపటాయించి చివరికి చెప్పాడు కమలాకర్. నాకు కొన్ని పేపర్స్ మీద నీ సంతకాలు కావాలి, ఒకసారి ఇంటికి రాగలవా అన్నాడు. మధు మొబైల్ కవర్ చేసి విరాట్ని అడిగింది. ఏవో పేపర్స్ మీద సంతకాలు పెట్టాలట, నన్ను వాళ్ళింటికి రమ్మన్నారు అంది.
వాళ్ళింట్లో వద్దు, నీ ఫ్లాట్లో కలుస్తానని చెప్పు సీరియస్గా చెప్పాడు విరాట్. మీ ఇంటికి వద్దులేండి, నా ఫ్లాట్లో కలుస్తాను అని చెప్పింది మధు కమలాకర్తో. సరే నేను కాల్ కట్ చేశాడు కమలాకర్. మీరు ముందే ఎలా ఊహించారు విరాట్ అని అడిగింది ఆశ్చర్యంగా. నువ్వే కమలాకర్ గారి అసలు కూతురువని, సమీరా పెంపుడు కూతురనే నిజం బయట వచ్చింది కదా మధు. ఎక్కడ నువ్వు ఆస్తి తన్నుకుపోతావో అని సమీరాని ఇంటి కోడలుగా చేసుకుంటే తామెక్కడ నష్టపోతామనే భయంతో సమీరా సూర్యాల పెళ్లి జరపడానికి సూర్య పేరెంట్స్ కండిషన్ పెట్టుంటారు. కండిషన్సా? ఏం కండిషన్స్ అని అడిగింది మధు ఆశ్చర్యంగా. ఫ్యూచర్లో ఆస్తి మీద నీ హక్కు వదిలేసుకుంటున్నట్టుగా నీ చేత సంతకాలు పెట్టించుకోమని చెప్పుంటారు. సో అప్పుడు ఆస్తి మొత్తం సమీరా సొంతమవుతుంది అన్నాడు సాలోచనగా. మధు దీర్ఘంగా నిట్టూర్చింది. నాకు వాళ్ళ ఆస్తి ఏమీ అక్కర్లేదు విరాట్. నిజానికి నేను కోరుకుంది వాళ్ళ ప్రేమని, వాళ్ళ కూతుర్ని అనే రికగ్నిషన్. బట్ ఆ రెండు నాకు దక్కలేదు. ఇప్పుడు నాకు వాటి అవసరం కూడా లేదు. వాళ్ళకి ఎంత దూరంగా ఉంటే నేను అంత మనశ్శాంతిగా ఉంటాను. నేను వెళ్ళి సంతకం పెట్టేసి వస్తాను, మీరేమంటారు అని అడిగింది మధు. మధు ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకున్న విరాట్కి, నీకేం చేయాలనిపిస్తే అదే చేయి మధు, నీ వెనుక నేనున్నాను కదా. నా భార్యని ఆ మాత్రం నేను పోషించుకోలేనా చెప్పు. ఒకటి గుర్తుపెట్టుకో, ఈ విరాట్ సంపాదించే ప్రతి పైసా ఈ మధు కోసమే. నేను పోగు చేసే ఆస్తులన్నీ నీవే. నీకు సన్నీకి ఏ లోటు రాకుండా చూసుకునే పూచి నాది, సరేనా అన్నాడు మధు కళ్ళలోకి సీరియస్గా చూస్తూ. విరాట్ మాటలకి మధు ఒక్కసారిగా కదిలిపోయింది. ఆమె కళ్ళు చెమర్చాయి. సరేనని తలూపి, అయితే నేను వెళ్ళి సంతకం పెట్టేసి వచ్చేస్తాను అని చెప్పింది మధు. సరేనని తలూపాడు విరాట్. ఆమె తన బ్యాగ్ తీసుకుని బయటకు వచ్చేసరికి ఎదురుగా బెంజ్ కారు రెడీగా ఉంది. విరాట్ కేసి వెళ్ళిరానా అన్నట్టు చూసింది మధు. జాగ్రత్త మధు అన్నాడు విరాట్. సరేనని తలూపి, మీ ఫ్లైట్ ఈవినింగ్ కదా, నేను రిటర్న్ వచ్చేటప్పటికి మీరు ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోతారా అని దిగులుగా అడిగింది మధు. విరాట్ పెదవులు విచ్చుకున్నాయి. నువ్వు నీ వర్క్ కంప్లీట్ చేసుకుని నాకు బాయ్ చెప్పడానికి డైరెక్ట్గా ఎయిర్పోర్ట్కి వచ్చేస్తావా అని ఆశగా అడిగాడు విరాట్. ఆమె కళ్ళల్లో మెరుపొచ్చింది. సరేనని తలూపి కారెక్కింది. అరగంట తర్వాత కారు మధు ఫ్లాట్ దగ్గర ఆగింది. మధు బెంజ్ కారులో నుంచి దిగడం చూసిన కమలాకర్ ఆశ్చర్యపోయాడు. కమలాకర్ కేసు చూసి పదండి అని లోపలికి దారి తీసింది మధు. మధుని అనుసరించాడు కమలాకర్. హాల్లో సోఫా చూపించి కూర్చోండి అని చెప్పి లోపలికి వెళ్ళి గ్లాస్తో మంచినీళ్ళు తీసుకుని వచ్చి ఇచ్చింది మధు. మంచినీళ్ళు తాగిన తర్వాత టాపిక్ ఎలా మొదలు పెట్టాలో తెలియక కమలాకర్ సతమతమవసాగాడు. మధు సంతకం పెట్టనంటే ఎలా ఒప్పించాలో కూడా అతనికి అర్థం కావట్లేదు. కమలాకర్ మౌనంగా ఉండడంతో ఏవో పేపర్స్ మీద సైన్ చేయాలన్నారుగా, ఇవ్వండి చేసేస్తాను అంది మధు. కమలాకర్ షాక్ తిన్నాడు. వణుకుతున్న చేతులతో పేపర్స్ తీసి మధుకిచ్చాడు. మధు పేపర్స్లో ఉన్న కంటెంట్ని చదివింది. వెంటనే పెన్ తీసుకుని సంతకం పెట్టేసింది. కమలాకర్కి నోట మాట రాలేదు. మొదటిసారి జీవితంలో చాలా సిగ్గుపడ్డాడు. తన మీద తనకే అసహ్యం వేసింది.
నీ చేత సంతకం పెట్టిస్తేనే సూర్య సమీరాల పెళ్లి చేస్తానని ఆ ఇంద్రాని కండిషన్ పెట్టింది మధు. నాకు ఇంతకన్నా వేరే మార్గం లేదు. సమీర సూర్య బిడ్డకి తల్లి కాబోతుంది. ఇప్పుడు ఈ పెళ్లి ఆగిపోతే సమీర జీవితం నాశనం అయిపోతుంది అని కమలాకర్ ఇంకా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే కమలాకర్ కళ్ళలోకి సూటిగా చూస్తూ, నేను మీ ఆస్తిని ఎప్పుడూ ఆశించలేదండి. నా సంపాదనతో నేను తృప్తిగా బతకగలను. నా చిన్నప్పటి పేదరికంతో చూస్తే ఇప్పుడు నేను ఎన్నో రెట్లు సుఖంగా సంతోషంగా బ్రతుకుతున్నాను. నాకు మరొకరి డబ్బు ఆస్తి అవసరం లేదు అంది చిన్నగా నవ్వుతూ మధు. లేదు మధు, నాకు చాలా గిల్టీగా ఉంది. ఈ రోజు నుంచి నేను సంపాదించే ప్రతి రూపాయిని నీకోసమే దాస్తానమ్మా. నీ తండ్రిగా అది నా బాధ్యత కూడా అని నచ్చజెప్పబోయాడు. ఆ మాట విన్న మధు ఫక్కున నవ్వింది. ఆ నవ్వు కమలాకర్కి చెంపదెబ్బలా అనిపించింది. ఒక్కసారిగా షాక్ తిన్నాడు. నమ్మలేనట్టు మధు కేసి చూశాడు. నా ఇరవై ఏళ్ళ నా ఇరవై నాలుగేళ్ల జీవితంలో నేను మీ ఇంట్లో ఉన్నది కేవలం ఒకే ఒక్క ఏడాది. ఆ ఏడాది పరిచయానికి మీరు నా కోసం డబ్బు దాచనక్కర్లేదు అని వాచ్ని చూసుకుని అన్నీ సంతకాలు పెట్టేసినట్టే కదా, ఒకసారి చెక్ చేసుకోండి, అంతా ఓకే అయితే ఇంకా మీరు బయలుదేరచ్చు, మీకు చాలా పనులుంటాయి కదా స్ట్రైట్గా చెప్పింది మధు. కమలాకర్ తట్టుకోలేకపోయాడు. మధు తనని ఇండైరెక్ట్గా వెళ్ళిపోమంటుంది, కానీ అందులో మధు తప్పే ఉంది. తమది ఏడాది పరిచయం అని తేల్చేసింది మధు. అవును, మధు చెప్పింది నిజమే కదా. మధు తన కన్న కూతురు పద్దెనిమిదేళ్ల తర్వాత ఇంటికొచ్చింది. బట్ మధుతో ఏ రోజు తను ప్రేమగా మాట్లాడలేదు, తన గురించి మినిమం ఆలోచించలేదు. నిజానికి కన్న తండ్రిగా తన బాధ్యతని తను ఏమీ నెరవేర్చినట్టు. కనీసం ఇరవై ఏళ్ళు కూడా లేని పిల్లని కోపంలో బయటికి గెంటేశాడు. ఆ తర్వాత మధు కోసం ఎంత గాలించి వెతికించాడో మధుకి తెలియదు కదా. సడన్గా ఏడాది క్రితం మధు వెనక్కి వచ్చిందని తెలిసినా ఇంటికి తీసుకెళ్లలేదు. తన టాలెంట్తో మధు సినిమాలో అవకాశం తెచ్చుకుంటే నాశనం చేయాలని చూశాడు. మొదటి నుంచి మధు విషయంలో తను తప్పు మీద తప్పు చేస్తూనే ఉన్నాడు. కానీ మధు మీద తప్పులన్నీ రుద్దాడు. కానీ ఆ విషయం తెలుసుకునేసరికి మధు తన నుంచి మానసికంగా చాలా దూరం వెళ్ళిపోయింది. ఎంత దూరం అంటే తనని నాన్న అని కూడా పిలవనంత. కమలాకర్కి మనసంతా అల్లకల్లోలంగా ఉంది. మధు తన్ని వెళ్ళిపోమని ఇండైరెక్ట్గా చెబుతుంది, కానీ తను వెళ్ళలేకపోతున్నాడు. చిట్ట చివరికి ధైర్యం కూడగట్టుకుని, మధు పొద్దున్నుంచి ఏమీ తినలేదమ్మా, చాలా ఆకలిగా ఉంది, నా కోసం ఏమన్నా నీ చేతితో వండి పెడతావా అని అడిగాడు జాలిగా కమలాకర్. షాక్ తింది మధు. అయ్యో, మీరేమీ తినలేదని నాకు తెలియదు, ఉండండి నేను ఏదో ఒకటి ప్రిపేర్ చేస్తాను, మీరు బెడ్రూమ్లోకి వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకోండి అంది మధు. సరేనని తలూపి కమలాకర్ రెస్ట్ తీసుకోవడానికి బెడ్రూమ్లోకి వెళ్ళాడు. వంటకి కావాల్సిన వస్తువులు తెచ్చుకోవడానికి మధు పక్కనే ఉన్న షాప్కి వెళ్ళింది. ఇంతలో కమలాకర్ ఫోన్ మోగింది. శారదా నుంచి ఇన్కమింగ్ కాల్. వెంటనే లిఫ్ట్ చేశాడు కమలాకర్. ఇంకా పని ముగించుకుని రాలేదేంటండి? సంతకం పెట్టడానికి అది ఒప్పుకోలేదు కదా. నాకు తెలుసండి, ఇంట్లో నుంచి పారిపోయి నాలుగేళ్ల తర్వాత వెనక్కి వచ్చినప్పుడే నాకు అర్థమైంది అది ఆస్తి కోసమే వెనక్కి వచ్చి ఉంటుందని. మీరు ఇప్పుడు ఎక్కడున్నారో చెప్పండి, నేనొచ్చి దానికి నాలుగు తగిలించి మరి సంతకం పెట్టిస్తాను. అవతల వైపు నుంచి శారద అరుస్తోంది.
కళ్ళు మూసుకుని గట్టిగా గాలి తీసుకుని వదిలాడు కమలాకర్. మధు సంతకం పెట్టేసింది, కాసేపట్లో ఆ పేపర్స్ తీసుకుని ఇంటికి వస్తాను, మీ ఇద్దరు టెన్షన్ పడకండి అని శారద సమాధానం కోసం ఎదురు చూడకుండా ఫోన్ కట్ చేసేశాడు కమలాకర్. కమలాకర్ డయాబెటిక్ పేషెంట్ అని మధుకి తెలుసు. డయాబెటిక్ పేషెంట్స్ ఇంతసేపు ఖాళీ కడుపుతో ఉండకూడదు. అందుకే జెట్ స్పీడ్తో అతని కోసం వంట చేసేసింది మధు. డైనింగ్ టేబుల్ మీద అన్నీ సర్దేసి కమలాకర్ని పిలవడానికి బెడ్రూమ్లోకి వెళ్ళింది. వంట చేశాను, తొందర తిందురుగాని రండి అని పిలిచింది ఎవరో పరాయివాణ్ణి పిలిచినట్టు. కమలాకర్ విరక్తిగా నవ్వాడు. కనీసం ఒక్కసారంటే ఒక్కసారి కూడా తన కన్న కూతురు తనని నాన్న అని పిలవలేదు. బట్ తప్పు తన వైపే ఉంది కనుక ఏం మాట్లాడలేకపోయాడు. లేచి వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నాడు. ఆబగా రెండు స్పూన్స్ తిన్నాడు. తన కూతురి చేతి వంట చాలా చాలా రుచిగా ఉంది. ఐదేళ్ల క్రితం ఎంతో ప్రేమగా వండి పెట్టేది. అప్పట్లో తన కూతురికి తన మీద ఉన్న ప్రేమ కనిపించలేదు తనకి. అందుకే పల్లెటూరు వాలకమని తిట్టుకునేవాడు. వంట మనిషిలా బిహేవ్ చేసేది. నలుగురిలో తన పరువు ఎక్కడ తీస్తుందో అని భయపడేవాడు. తినడం ఆపేసి సడన్గా మధుని అడిగాడు కమలాకర్. మధు, నా వృద్ధాప్యంలో నా బాధ్యత నువ్వు తీసుకుంటావు కదా, ఎంతన్నా నీ కన్న కన్న తండ్రిని కదమ్మా అన్నాడు. కమలాకర్ ప్రశ్నకి మధు షాక్ తింది. మధు ఆన్సర్ చేయలేదు. ఎందుకంటే ఏం ఆన్సర్ చేయాలో తెలియలేదు మధుకి. టమోటా చట్నీ కొంచెం వేయమంటారా అని అడిగింది టాపిక్ మారుస్తూ. కమలాకర్కి అర్థమైంది. నాకు అర్జెంట్ పనుందమ్మా, నేను బయలుదేరుతాను అని ప్లేట్లో చేతులు కడిగేసుకుని గబగబా వెళ్ళిపోయాడు. మధు అక్కడే అదే పొజిషన్లో కూర్చుండిపోయింది. ఆమెకి కన్నీళ్లు వరదలా పారుతూ ఉన్నాయి. అతి కష్టం మీద తమాయించుకుంది. కళ్ళు తుడుచుకుని అన్నీ క్లీన్ చేసేసి బ్యాగ్ తీసుకుని కిందికొచ్చింది. డ్రైవర్ గబగబా వచ్చి, మేడం మీకోసం విరాట్ సార్ ఆ కారులో వెయిట్ చేస్తున్నారు అని ఆపోజిట్లో ఆగి ఉన్న కారును చూపించాడు. గబగబా కారు దగ్గరికి వెళ్ళి వెనక డోర్ ఓపెన్ చేసి విరాట్ పక్కనే కూర్చుంది మధు. విరాట్ మధు కేసు చూశాడు. ఏడ్చావా మధు అని అడిగాడు. మధుకి ఇంకా కన్నీళ్ళు ఆగలేదు. విరాట్ని హత్తుకుని ఏడ్చేసింది. మధు తలని మిరి ఓదార్చాడు Virat. I promise you Madhu, నీకు నీ కన్న తల్లిదండ్రుల ప్రేమ, నిన్ను పెంచిన తల్లిదండ్రుల ప్రేమ రెండూ దక్కేలా నేను చేస్తాను. ఆ రెండు కుటుంబాలకి నువ్వు కూతురుగానే ఉంటావు. అందరికీ ఒక్క తల్లిదండ్రుల ప్రేమే దక్కితే నీకు ఇద్దరి ఇద్దరేసి ప్రేమ దక్కుతుంది, ట్రస్ట్ మీ అన్నాడు విరాట్. మధు ఏడు పాపేసి ఆశ్చర్యంతో విరాట్ కేసు చూసింది. విరాట్ తన ప్రామిస్ని నిలబెట్టుకోగలిగినా లేకపోయినా ఈ క్షణంలో మధుకి విరాట్ మీద ప్రేమ పదింతలు పెరిగిపోయింది. సన్నీకి సడన్గా గులాబ్ జామ్ తినాలనిపించింది. అది కూడా ప్రజ్ఞ ఆంటీ చేత్తో చేసిన గులాబ్ జామ్. బుక్ మీద, నానమ్మ నాకు గులాబ్ జామ్ తినాలనిపిస్తుంది, ప్రజ్ఞ ఆంటీని చేసి పెట్టమని చెప్పవా అని బుక్ మీద రాసి నానమ్మ దగ్గరికి వెళ్ళి ఎక్స్ప్రెషన్స్తో అడిగాడు. వాడి క్యూట్నెస్కి నానమ్మ బోల్తా పడింది. ప్రజ్ఞ అని ఒక్క అరుపరిచింది. చిరాకుని విసుగుని మనసులోని దాచుకుని ప్రజ్ఞ పెదవులపై ప్లాస్టిక్ నవ్వు పులుముకొని పిలిచావా అత్తయ్యా అని వచ్చింది. పాపం సన్నీకి గులాబ్ జామ్ తినాలనుందట, పాపం చేసి పెట్టవే అని అడిగింది భానుమతి. సీఈఓ విరాట్కి కాబోయే భార్యని అత్తయ్య నేను, నీకెంత ధైర్యం నన్నే గులాబ్ జామ్ చేయమంటావా అనా అనాలనుకుంది. కానీ ధైర్యం సరిపోలేదు.
సన్నీ కోసం నాకు చెయ్యాలనే ఉంది అత్తయ్య, కానీ నాకు చేయడం రాదు అంది గారాలు పోతూ ప్రజ్ఞ. సన్నీ బిక్కమొహం వేసేశాడు. పర్వాలేదే, ప్రజ్ఞ ఆంటీకి నేనంటే ఇష్టం లేదనుకుంటా, అందుకే నేను అడిగితే చెయ్యను చెబుతుంది అని బుక్ మీద రాసి వాళ్ళ నానమ్మకి చూపించాడు. నానమ్మ గుండె కరిగిపోయింది. నువ్వంటే ఇష్టం లేక కాదు సన్నీ, పాపం చేయడం రాదట, పోనీ నన్ను చేసి పెట్టమంటావా అని అడిగింది భానుమతి. లాస్ట్ సెంటెన్స్కి గుండె ఆగినంత పనైంది సన్నీకి. బాబోయ్ నానమ్మన నువ్వు చేస్తావా, నో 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 అనుకున్నాడు. లాభం లేదు, స్ట్రాటజీ మార్చాలి అనిపించింది సన్నీకి. ఎంతన్నా వినోద్కి అన్న కొడుకు కదా, పైగా అతని ట్రైనింగ్లో ఉన్నాడాయే. బిక్కమొహం వేసేసి, మధు ఆంటీకి నేనంటే చాలా ఇష్టం, నేను ఏది చేయమన్నా వెంటనే చేసేసేది, తనకి రాకపోతే యూట్యూబ్లో చూసి మరీ చేసేది, I miss Madhu aunty అని రాసి ఏడుపు మొహంతో భానుమతికి చూపించాడు. సన్నీ కొంచెం కదిలితే కళ్ళ నిండా జలజల నీళ్లు రాలిపోతాయి వాడికి. అంతలా వాళ్ళ కళ్ళ నిండా నీళ్లు రెడీ చేసి పెట్టుకున్నాడు. భానుమతికి గుండె జారిపోయింది. వాడి కళ్ళు తుడిచింది. మనసులో అమ్మో చచ్చి చెడే మధుని దూరం చేశాను సన్నీకి, ఈ బుద్ధి లేని ప్రజ్ఞ వల్ల వాడు మళ్ళీ మధుని గుర్తు తెచ్చుకుంటున్నాడు అని అనుకుని, ప్రజ్ఞ నువ్వు కూడా యూట్యూబ్లో చూసి నేర్చుకుని సన్నీ అడిగిన గులాబ్ జామ్ చెయ్యి, నీకు విరాట్ భార్య కావాలని ఉందా లేదా అని కయ్యమంది భానుమతి. ఇంక చేసేదేమీ లేక మనసులో తిట్టుకుంటూ కిచెన్లోకి వెళ్ళింది ప్రజ్ఞ. ఒక రెండు గంటలు కుస్తీ పట్టి అతి కష్టం మీద యూట్యూబ్లో చూస్తూ గులాబ్ జామ్ చేసింది. బౌల్ని పట్టుకుని కిచెన్లో నుంచి బయటికి రాగానే ప్రజ్ఞని చూసి సర్వెంట్స్ అంతా షాక్ తిన్నారు. ఎందుకంటే ప్రజ్ఞ డ్రెస్ మొత్తం రకరకాల పిండి పిండి గట్రాలతో నిండిపోయింది. రెయిన్బో కలర్స్ కూడా దర్శనమిచ్చాయి. ఆమె శరీరం మొత్తం పిండిమయం. ఇంకా సర్వెంట్స్కి నవ్వాగలేదు. ఒక్కసారిగా అంతా గొల్లుమని నవ్వారు. వాళ్ళని చంపేసేలా చూసింది ప్రజ్ఞ. భయంతో ఒక్కసారిగా నవ్వాపేసి ఎవరి పనిలో వాళ్ళు పడ్డారు. ఒక చిన్న బౌల్లో తను చేసిన గులాబ్ జాముని వేసి సన్నీ చేతికిచ్చింది ప్రజ్ఞ. సన్నీకి గులాబ్ జామ్ అంటే గుండ్రంలా బాల్లా ఉంటుందని తెలుసు. బట్ ప్రజ్ఞ ఇచ్చిన బౌల్లో ఒక్క బాల్ కూడా లేదు. లిక్విడ్లో చిన్న చిన్న పీసెస్ ఉన్నాయి. తన చేతిలో ఉన్న బౌల్ కేసి సీరియస్గా చూశాడు సన్నీ. కోపంతో కనుగుడ్లు పెద్దవిగా చేసి, గులాబ్ జామ్ చేయమన్నావుగా, చేశాను. ఇప్పుడు గనక నువ్వు తినకుండా నన్ను ఇన్సల్ట్ చేశావో నిన్ను చంపేస్తాను, నోరు మూసుకొని తిను, చూపుడు వేలు చూపించి మరీ బెదిరించింది ప్రజ్ఞ సన్నీని. సన్నీ ప్రజ్ఞ కేసి సీరియస్గా చూశాడు. కళ్ళు పళ్ళు నూరుకున్నాడు. ప్రజ్ఞ డ్రెస్ మీద ఆ బౌల్ని వంపేశాడు. ప్రజ్ఞకి అయితే కోపలు కోపం కట్టలు తెంచుకుంది. ఎంత పొగుర్రా నీకు, నువ్వు చచ్చావురా నా చేతులు అని వాణ్ణి కొట్టడానికి చెయ్యెత్తింది. సన్నీ పారిపోయాడు. ఆగరా అక్కడే, నువ్వు గనక ఇప్పుడు నా చేతికి చిక్కలేదో నీ అంతు చూస్తాను అని వాడి వెనకే కొట్టడానికి పరిగెత్తింది. సన్నీ వెళ్ళి అప్పుడే వచ్చిన భానుమతి వెనక దాక్కున్నాడు. ప్రజ్ఞ కోపంతో పక్కనే ఫ్లవర్ వాజ్ని తీసుకుని సన్నీ మీదకు వెళ్ళింది కొట్టడానికి. ప్రజ్ఞ ఆగు, ఏం చేస్తున్నావు అని వారించబోయింది భానుమతి. బట్ ప్రజ్ఞ కోపంతో ఊగిపోతూ, నువ్వు నన్ను ఆపకత్తయ్యా, వీడికి నా చేతిలో ఈరోజు మూడింది, టార్చర్ పెట్టేస్తున్నాడు నన్ను, వాడిని చంపేస్తాను నేను అని ఫ్లవర్ వాజ్తో సన్నీ నెత్తి మీద కొట్టబోయింది ప్రజ్ఞ.
వెంటనే సన్నీని పక్కకు లాగేసి ప్రజ్ఞని లాగిపెట్టి చంపదెబ్బ కొట్టింది భానుమతి. అత్తయ్య అనరిచింది ప్రజ్ఞ. ఆమె చేతిలోని ఫ్లవర్ వాజ్ కింద పడి ముక్కలైంది. సన్నీ వెంటనే ఏడ్చేస్తూ తనని ఫ్లవర్ వాజ్ ఫ్లవర్ వాజ్ పెట్టి కొట్టబోయిందని సైగలతో వాళ్ళ నానమ్మకి కంప్లైంట్ చేసి భయం నటించి నానమ్మ కాలుని చుట్టేశాడు. భయం లేదు సన్నీ, నానమ్మ ఉంది కదా, నీకేం కాదు అని సన్నీని ఎత్తుకుని ఊరడించి ప్రజ్ఞ కేసు కోపంగా చూస్తుంది. నువ్వు మనిషివా గొడ్డువా, పిల్లాడి నెత్తి మీద ఫ్లవర్ వాజ్తో కొట్టి వాడిని చంపాలని చూస్తావా అని అరిచేస్తుంది. లేకపోతే ఏంటత్తయ్య, ఆ గులాబ్ జామ్ని నా డ్రెస్ మీద ఎలా ఒలకబోసాడో చూడు అని తన డ్రెస్ కేసు చూపించింది. వాడు గులాబ్ జామ్ ఒలకబోసాడని అంటున్నావు, అసలు ఒంటి నిండా పిండి పులుముకొని నీ అవతారం ఎలా ఉందో చూడు. అయినా చిన్నపిల్లాడు తప్పు చేస్తే నచ్చ చెప్పాలి కానీ ఇలా ఒంటి కాలు మీద లేవకూడదు. నీకు ముందే చెప్పాను, నువ్వు వాడికి తల్లివి కాగలిగితేనే విరాట్కి భార్యవి కాగలవు, అది గుర్తుంచుకో. ఇంకొకసారి సన్నీ మీద కోప్పడ్డావని తెలిసిందో నేనే నిన్ను చంపేస్తాను అని వార్నింగ్ ఇచ్చి సన్నీతో సహా వెళ్ళిపోయింది భానుమతి. సన్నీ విజయ గర్వంతో ప్రజ్ఞ కేసు చూస్తాడు. వాడు కావాలని ఇదంతా చేశాడని అర్థం చేసుకున్న ప్రజ్ఞ కోపంతో పళ్ళు నూరుకుంది. జరిగిందంతా చూసి తల విల్చుకున్నాడు గిరి. తర్వాత కిచెన్లోకి వెళ్ళిన గిరి ఆ కిచెన్ని చూసి హడలిపోయాడు. ఈ కిచెన్ని నార్మల్ స్టేజ్కి తీసుకురావడానికి ఎన్ని రోజులు పడుతుందో అని తలుచుకుంటేనే అతనికి భయం వేసింది. అతనికి మధుయే గుర్తుకొచ్చింది. విరాట్ మ్యాన్షన్లో మధు చాలాసార్లు వంట చేసింది. బట్ కిచెన్ని మాత్రం ఎప్పుడూ ఇలా పాడు చేయలేదు. అసలు తన వంట చేసిన ఆనవాలు కూడా ఉండేవి కావు. ప్రజ్ఞకి మధుకి ఎంత తేడా అని అనుకున్నాడు గిరి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలను నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.